ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నా మీద నీకు ఉన్న నమ్మకం నిజమైతే వెంటనే నా నుదుటిని తాకు. నీకు నచ్చినట్లుగా నీ తలరాతను నేను రాస్తాను బిడ్డా. లేదంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. నిర్లక్ష్యం తగదు తల్లి, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నా మీద నమ్మకంగా ఉన్నావు కదా, అయితే ఈ క్షణమే నా నుదుటిని తాకమ్మా. నీకు నచ్చినట్లుగా నీ తలరాతను ఆనందంగా ఉండేలా రాస్తాను. అవును తల్లి, నా నుదుటిని తాకిన నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, శ్రద్ధగా వినమ్మా. ఎవరు నిన్ను ఏమన్నా సరే, నిందించినా అవమానించినా కానీ నవ్వుతూ మాటను దాటేసేయ్. వాళ్ళని చూసి చూడనట్టు వెళ్ళిపో తల్లి. అలా చేస్తేనే అతి త్వరలోనే గెలుపు నీ సొంతమవుతుంది. అలా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో అప్పుడు నువ్వు నా ప్రియమైన బిడ్డగా మారుతావు. నిన్ను ఇలా చూడాలనే, నీకు ఈ విషయాలు చెప్పాలనే ఈరోజు నిన్ను నా మీద నమ్మకంతో నా నుదుటిని తాకమన్నాను. నువ్వు వెతికేవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగకపోతే అస్సలు బాధపడకు. అది అంతే అని సరిపెట్టుకో. దాని గురించి అస్సలు ఆలోచించకమ్మా. జరిగేవన్నీ మంచికే అని అనుకో బిడ్డా. నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. నాకు కావలసింది నా తండ్రి నాకు ఇస్తారు, ఇక నేనెందుకు అసలు దిగులు పడడం అని చెప్పి ధైర్యంగా ఉండు. నీ చుట్టూ ఉన్న వారి గురించి అస్సలు ఆలోచించకు బిడ్డా. నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. నా ఆశీర్వాదం పొందిన నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలను తలుచుకొని భయపడకు, బాధపడకు. ఆ కష్టాలను ఎదిరించి పోరాడు. తరువాత నీకు దొరికే ఆనందం వెలకట్టలేనిది బిడ్డా. ఇక నిన్ను అదృష్టం తానుగా వెతుక్కుంటూ వస్తుందమ్మా. నీకు ఎప్పుడైనా కష్టం వస్తే baba అని పిలిచి నాతో చెప్పుకో. నీకు ఏది కావాలో అది నన్ను ధైర్యంగా అడుగు తల్లి. వెంటనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నీ మనసులో ఉన్న ప్రతి ప్రార్థన నేను తీరుస్తానమ్మా. ఒక్కటి కూడా వదలకు బిడ్డా, అన్నిటినీ నా దగ్గర అడుగు, నేను నెరవేరుస్తాను. నేను నీతో మాట్లాడాలి అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఒకటి తెలుసుకో బిడ్డా, నువ్వు నన్ను ఒక రాయిలా విగ్రహంలో చూడకు. నేను నీకు అలానే కనిపిస్తాను. నన్ను నీ తండ్రిలా భావించు. అప్పుడు నేను నీకు తోడుగా నిలబడి నీకు ఏదైతే కావాలో అన్నీ నేను చూసుకుంటాను. ఎవరైతే నీకు చెడు చేయాలని అనుకుంటున్నారో వారి చేతే నీకు మంచి జరిపేలా చేస్తాను.
నీ బాధని నీకు దూరం చేస్తానమ్మా. ఇక నీ తలరాతను నీకు నచ్చినట్లుగా మారుస్తాను బిడ్డా. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మి ఈరోజు నా నుదుటిని తాకావు కదా. అందుకే నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు నేను అందిస్తాను. ఇక నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నీ sai చూపిన మార్గంలోనే నడువు. అప్పుడు నిన్ను నేను గొప్ప స్థానంలో నిలబెడతానమ్మా. జ్ఞానం ఉన్నవారికి డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, ఎలా దాచుకోవాలో తెలుసు, అలానే డబ్బుని ఎలా సంపాదించుకోవాలో కూడా తెలుసు. కాబట్టి అజ్ఞానంలోకి వెళ్ళకు బిడ్డా. నీ sai చెప్పిన మార్గంలో నడుచుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినవన్నీ చెప్పినట్లు నీ జీవితంలో జరుగుతాయి. అవును తల్లి, నీకున్న దాంట్లోనే కష్టం అన్నవారికి సాయం చెయ్యి. ఆ సాయం నీకు 1000 రెట్లుగా తిరిగి వస్తుంది బిడ్డా. నీకు తెలుసు కదా, నువ్వు ఏది ఇతరులకు ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుందని. కాబట్టి ఇతరులకు మంచే చెయ్యి, ఆ మంచే నీకు తిరిగి వస్తుంది. అదే నీ తలరాతను మంచిగా మారుస్తుంది, నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తుంది. అర్థమైంది కదా? ఇకనైనా మంచిగా ఆలోచించి మంచి పనులు చేస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ sai మాటలు అర్థమైతే ఇక నీ జీవితమే బంగారుమయం అవుతుందమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.